నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. మనువు ఒకరితో మనసు మరొకరితో ఎపిసోడ్ 7. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. మా అమ్మ మాటలు వింటే కన్ఫర్మ్గా ఏదో జరిగిందని నాకు అర్థమైపోయింది. కానీ ఏం జరిగి ఉంటుంది? వెన్నెల గురించి నా గురించి తెలిసిపోయి ఉంటుందా? వెన్నెల కాల్ చేసి చెప్పాలి కదా, తన ఫోన్ స్విచ్ ఆఫ్ ఎందుకు వస్తోంది? అసలు వెన్నెల ఇప్పుడు మా ఇంట్లోనే ఉందా, లేక ఏదైనా గొడవ జరిగి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందా? ఒకవేళ అమ్మ వాళ్ళకి ఈ విషయమే తెలిసి ఉంటే ఎలా తెలిసి ఉంటుంది? నేను నైటే కదా వెన్నెలతో మాట్లాడతాను, ఆ టైంలో అమ్మ వాళ్ళు నిద్రపోతారు, మరి ఎలా తెలిసి ఉంటుంది? రకరకాల ఆలోచనలు, ఎంత ఆలోచించినా ఏం జరిగిందో అర్థం కావట్లేదు. చాలాసేపటి తర్వాత ఏదైతే అది అయ్యిందని అమ్మని డైరెక్ట్గా అడిగేస్తాను అనుకుంటూ మళ్ళీ మరొకసారి కాల్ చేశాను. 2-3 సార్లు రింగ్ అయిన తర్వాత కాల్ లిఫ్ట్ చేసింది అమృత. ఏంట్రా, ఏం కావాలి నీకు? అమ్మా, నువ్వు ఎందుకు అలా మాట్లాడుతున్నావు? అసలు ఏం జరిగింది? ఏమీ జరగలేదు. ఏం జరిగినా అది మన మంచికే అనుకుంటున్నాను. నువ్వు కూడా జరిగిన దాన్ని గురించి ఆలోచించకుండా నీ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తే మంచిది, సీరియస్గా అంది అమృత. అసలు ఏం జరిగిందో చెప్పమ్మా ముందు. నువ్వు ఏం తెలుసుకోవాలని అనుకుంటున్నావురా? అమ్మా, నీకు తెలిసిపోయింది అని నాకు అర్థమవుతోంది. సరే, ముందు నేనే ఓపెన్ అవుతాను. వెన్నెలకి ఏమైంది? మన ఇంట్లో ఉందా లేదా? వాళ్ళు చెప్తుంటే నేను నమ్మలేదు సూర్య. నా కొడుకు బంగారం అని వెనకేసుకు వచ్చాను. కానీ నువ్వు నా నమ్మకాన్ని చంపేశావురా. ఏం మాట్లాడుతున్నావమ్మా? నేను వెన్నెలని ఇష్టపడుతున్నాను. ఈ విషయం మీతో నేనే చిన్నగా చెప్దామనుకున్నాను. ఈలోపు ఏం జరిగిందో నాకు అర్థం కావట్లేదు. 2 రోజుల నుంచి వెన్నెల ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. అసలు ఏం జరిగిందో చెప్పమ్మా. ఒరేయ్, చేసింది తప్పు, దాన్ని కూడా ఇలా సమర్థించుకుంటున్నావా? నేనేం తప్పు చేశానమ్మా? ఒక అమ్మాయిని ఇష్టపడడం తప్ప క్యాస్ట్ ఫీలింగా? సూర్య, ఇంకొక్క మాట మాట్లాడినా బాగోదు చెప్తున్నాను. ఆ అమ్మాయి గురించి మర్చిపో. అసలు ఏం జరిగిందో చెప్పకుండా ఏంటమ్మా నువ్వు? ఏం చెప్పాలరా నీకు? ఆ అమ్మాయి వాళ్ళ నాన్న, వాళ్ళ బంధువులు, వాళ్ళ బావ ఇద్దరు ముగ్గురు వచ్చారు. ఎంత గోల చేశారో తెలుసా? పరువు మొత్తం పోయింది. మీ అబ్బాయి మా అమ్మాయిని లేపుకు వచ్చాడు, మా ఇంట్లోనే అద్దెకి ఉంటూ మా అమ్మాయిని ట్రాప్ చేశారు అంటూ ఎన్ని బూతులు తిట్టారో.
ఏం మాట్లాడుతున్నారండి మీరు? మీ అమ్మాయి ఇక్కడికి జాబ్ కోసం వచ్చింది, ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు అని నేను అంటుంటే ఇంకొక్క మాట మాట్లాడకమ్మా, తప్పు చేసినా నీ కొడుకుని వెనకేసుకొస్తున్నావా? పిల్లల్ని పెంచడం చేత కదా? అచ్చోసిన ఆంబోతులాగా రోడ్ల మీద వదిలేశావా? ఇలాంటి వాళ్ళు తయారైతే ఆడపిల్లల్ని ఎట్లా కాపాడుకోవడం అంటూ ఎంత దరిద్రంగా మాట్లాడారో. మీ నాన్న కోపంగా పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అంటూ అరిస్తే ఆయన్ని తోసేశారు తెలుసా? తలకి పెద్ద గాయమైంది. నా పసుపు కుంకాలు గట్టివి కాబట్టి ఆయనకేమీ కాలేదు. అమృత ఫోన్లో ఏడుస్తూ మాట్లాడుతోంది. మా అమ్మ మాటలు వింటుంటే నా బ్రెయిన్ పనిచేయలేదు. వెన్నెల వాళ్ళ ఫాదర్ మీద చాలా కోపం వస్తోంది. నాన్నతో ఒక్కసారి మాట్లాడతానమ్మా. ఇప్పుడు వద్దు సూర్య, ఆయన్ని ప్రశాంతంగా ఉంచు, ఎక్కడా లేని టెన్షన్స్ పెట్టద్దు ప్లీజ్. అయితే వెన్నెల మన ఇంట్లో లేదా అమ్మా? వెన్నెల గింజుకుంటున్నా వదలకుండా బలవంతంగా లాక్కుపోయారు, కొట్టారు, జుట్టు పట్టుకుని ఈడ్చుకుపోయారు. ఆడపిల్ల మీద ఏమిటి ఈ దౌర్జన్యం అంటూ మేమంటుంటే, నా కూతురు నా ఇష్టం, కొడతాను చంపుతాను, అడగడానికి మీరెవరు అని వాళ్ళ నాన్న ఎలా మాట్లాడాడో తెలుసా? చుట్టూరా ఉన్న వాళ్ళందరూ చోద్యం చూసారే తప్ప ఒక్కరు కూడా ముందుకు రాలేదురా. అంత పెద్ద గొడవ జరిగినా ఎక్కడో చిన్న నమ్మకం ఉండేదిరా నీ మీద, కానీ ఇప్పుడు పోయింది అంటూ అమృత ఏడుస్తూ మాట్లాడుతోంది. అమ్మా, వాళ్ళ నాన్న అదొక టైప్, ఆయన మాటలు పట్టించుకోకు. ఆయన చెప్పినట్టు నేను వెన్నెలాని ఇంట్లో నుంచి ప్రేమించి తీసుకురాలేదు. తను బయటికి వచ్చిన తర్వాతే మేము ఒక అండర్స్టాండింగ్కి వచ్చి ఆ తర్వాత లవ్ చేసుకున్నాము. సూర్య నోర్మి, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నువ్వు చేసిన వెధవ పని వల్ల ఇంటి మీదకి గొడవలు వచ్చాయి. ఎప్పుడు ఇలాంటి గొడవలు ఎరగము మేము. ఒకవైపు మీ నాన్నకు దెబ్బలు తగిలాయి, చుట్టుపక్కల వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక చచ్చిపోతున్నాను. అయినా నీకు అవేమీ పట్టవు కదా. మేమిక్కడ నువ్వు చేసిన పనికి ఇంత ఇబ్బంది పడుతుంటే నీకు ఆ పిల్ల గురించి ఎక్కువ టెన్షన్గా ఉన్నట్లుంది. అమ్మా, నేను నిజం చెప్తున్నాను, తనని నేను లేపుకు రాలేదు, ఆపదలో ఉంటే సేవ్ చేశాను అంతే. ఎలా నమ్మమంటావురా నీ మాటలు? అమ్మాయి పేరు దీప అని చెప్పావు, తను ఉద్యోగం కోసం ఇక్కడికి వచ్చింది అని చెప్పావు, నీ ఫ్రెండ్ అని అబద్ధాలు చెప్పావు. ఒక్కటైనా నిజం ఉందా? అన్నీ అబద్ధాలే. నీ తల్లిదండ్రులను నువ్వు మోసం చేశావు సూర్య. అసలు నువ్వు ఆ అమ్మాయిని తీసుకువచ్చినప్పుడే తన పరిస్థితి మాకు వివరంగా చెప్తే నిన్ను కొంచెమైనా నమ్మేవాళ్ళమేమో, మా సపోర్ట్ నీకు ఉండేదేమో. కానీ నువ్వు అలా చెయ్యలేదురా. ఈ నాటకాలన్నీ ఏమిట్రా? అబద్ధాలు, మోసాలు, ఈ దొంగచాటు వ్యవహారాలు, ఇలాంటి ప్రవర్తన నీకెలా వచ్చింది? ఇలా పెంచానా నేను నిన్ను?
అమ్మా ప్లీజ్ 5 మినిట్స్ నేను చెప్పేది విను. స్టాప్ it సూర్య. మీ నాన్న నిన్ను వెనకేసుకొచ్చిన ప్రతిసారి నన్ను తిట్టేవారు, వాడిని అతిగారం చేసి పాడు చేస్తున్నావు అమృత అని. ఇప్పుడు నాకు అది నిజమని అనిపిస్తోంది. ఇన్ని రోజులు నువ్వు చెప్పింది నిజమైనా అబద్ధమైనా అది నిజం అనుకుని తలాడిస్తూ నేను విన్నాను చూడు, అది తప్పురా. ఇప్పుడు నాకు అర్థమవుతుంది. నోరు మూసుకుని నీ జాబ్ నువ్వు చూసుకో. ఆ అమ్మాయిని మర్చిపో, వాళ్ళు మన ఫ్యామిలీకి సెట్ కారు. అమ్మా ఏం మాట్లాడుతున్నావు? నేను తనని ప్రేమిస్తున్నాను. ఏంట్రా మాట్లాడితే ప్రేమ ప్రేమ అంటావు? మీకు మహా అయితే 2 నెలల పరిచయం, మర్చిపోవడానికి పెద్ద టైం పట్టదు సూర్య. వాళ్ళని చూస్తుంటే కనీసం కన్సర్న్ కూడా లేని మనుషుల్లాగా కనిపిస్తున్నారు, రౌడీల్లాగా ట్రీట్ చేస్తున్నారు. ఈరోజు మీ నాన్నకి ఏమీ కాలేదు కనుక నువ్వు ఇలా మాట్లాడుతున్నావు సూర్య. అదే ఈ గొడవలో మీ నాన్నకి ఏదైనా జరిగి ఉంటే నా పరిస్థితి ఏమిటి? అమృత ఏడుస్తూ అడిగిన ప్రశ్నకి సూర్య దగ్గర సమాధానం లేదు. ఒక్క నిమిషం సైలెంట్గా ఉండిపోయాడు. సూర్య, అమ్మ మాట వింటావు అనుకుంటున్నాను అని కాల్ కట్ చేసేసింది అమృత. మా అమ్మ మాటలు విన్న తర్వాత మతి పోయినట్టు అనిపించింది. వెన్నెల ఇప్పుడు ఎలా ఉంది? ఎలా తెలుసుకోవాలి? వాళ్ళ నాన్న తనకిష్టం లేకపోయినా బలవంతంగా పెళ్లి చేయడానికి ఏమాత్రమూ ఆలోచించడు. వెంటనే నేను ఇండియా బయలుదేరాలి. కానీ ఇప్పటికిప్పుడు అంటే చాలా కష్టం. అట్లీస్ట్ 1 వీక్ పడుతుంది. ఎమర్జెన్సీ ట్రావెలింగ్ టికెట్ తీసుకుని వెళ్తే? ఆలోచన రాగానే నాతో పాటు ప్రాజెక్ట్ వర్క్ గురించి అమెరికా వచ్చిన నా కొలీగ్ సమీర్ స్టే చేసే ఫ్లాట్కి వెళ్ళడానికి గబగబా బయటికి వచ్చాను. వాక్బుల్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళ ఫ్లాట్కి వెళ్తూ పొరపాటున కాలు జారి రోడ్డుపై కుప్పలు తెప్పలుగా పేరుకుపోయిన స్నో మీద పడిపోయాను. దులుపుకుని చిన్నగా లేచి రూమ్కి వెళ్ళాను. సమీర్, సమీర్ డోర్ తడుతూ పిలిచాను. వెయిట్ వెయిట్ అంటూ సమీర్ వచ్చి తలుపు తీశాడు. What bro, early morning వచ్చేసావు? ఇంకా ఆఫీస్ టైం అవ్వలేదు కదా. సమీర్, నేను అర్జెంటుగా ఇండియా వెళ్ళాలి. ఏంట్రా నేనే దొరికానా పొద్దు పొద్దున్నే ఫ్రాంక్ చేయడానికి? సమీర్, I'm serious, నిజంగా చెప్తున్నాను. What are you crazy? Project work ఇంకా కంప్లీట్ కాలేదు. ఇలా కాంటాక్ట్ మధ్యలో వదిలేసి వెళ్తే నీ జాబ్ పోతుంది. I don't care, ఇది కాకపోతే వేరే జాబ్ చూసుకుంటాను. అర్జెంటుగా నేను ఇండియా వెళ్ళకపోతే నా లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. ప్లీజ్ రా, హెల్ప్ చేయి. Are you serious? Sameer, నేను జోక్ చేయట్లేదు, నిజం చెప్తున్నాను అని తన ప్రాబ్లం మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు సూర్య. సూర్య, ప్యానిక్ అవ్వకు. ఆ అమ్మాయికి పెళ్ళి ఇష్టం లేకపోతే బలవంతంగా పెళ్లి చేస్తున్నారని పోలీస్ కంప్లైంట్ ఇవ్వొచ్చుగా.
అరే ముందు నేను అక్కడికి వెళ్ళాలి కదరా, ఏం చేయాలన్నా? ఇప్పటికిప్పుడు అంటే ఎమర్జెన్సీ ట్రావెలింగ్ టికెట్ తీసుకోవాలి, చాలా అవుతుందిరా. It's okay, పర్వాలేదు, అర్జెంటుగా వెళ్ళాలి. మరి నువ్వు ప్రాజెక్ట్ నుంచి డ్రాప్ అవుతున్నట్లు బాస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వనా? అదంతా తర్వాత చూసుకుందాంరా, ఇండియా వెళ్ళే వరకు నాకు మనశ్శాంతి లేదు. Okay, I will be try. Ticket book అవ్వగానే ఇన్ఫర్మేషన్ ఇస్తాను, లగేజ్ ప్యాక్ చేసుకుని ఉంచుకో. Thanks Sameer అంటూ ఇంటికి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్లో నాకు కావాల్సినవన్నీ సర్దుకున్నాను. ఎమర్జెన్సీ ట్రావెలింగ్లో ఎక్కువ లగేజ్ అలౌ చేయరు కాబట్టి కావాల్సిన వరకు సర్దుకున్నాను. పాస్పోర్ట్, వీసా తీసుకుని బయలుదేరాను. సమీర్ డోర్ తట్టగానే తలుపు తీశాడు. బ్రో ఏంటి అప్పుడే రెడీ అయిపోయావా? చెప్పాను కదరా అర్జెంట్ అని. షర్ట్ తడిసిపోయిందేమిటి? ఇందాక మీ ఇంటికి వస్తున్నప్పుడు పడిపోయానురా. చేంజ్ చేసుకోకపోయావా? పర్వాలేదురా, నో ప్రాబ్లం. బయట క్లైమేట్ బాలేదు బ్రో, హెల్త్ నెగ్లెక్ట్ చేయకు అంటూ సమీర్ తన షర్ట్ తీసుకువచ్చి ఇచ్చాడు. Thanks అంటూ సమీర్ షర్ట్ వేసుకున్నాను. మార్నింగ్ నుంచి అదే పనిగా ట్రై చేస్తుంటే ఈవినింగ్ ఫ్లైట్కి కన్ఫర్మ్ అయింది నా టికెట్. ఇద్దరం ఇంటి దగ్గర నుంచి ఎయిర్పోర్ట్కి బయలుదేరాము. సమీర్ కార్ స్లోగా డ్రైవ్ చేస్తాడని నేనే డ్రైవింగ్ తీసుకున్నాను. వెన్నెల ఎలా ఉందో, చాలా ఏడుస్తూ ఉంటుంది కదా, నాతో మాట్లాడడానికి చాలా ట్రై చేస్తూ ఉంటుంది. ఒక ఆడపిల్ల ఇష్టం లేదు అని చెప్పినా కూడా బలవంతంగా పెళ్లి చేసి ఏం సాధిస్తారు? తను జీవితాంతం ఏడుస్తూ ఉంటే అంకుల్ మాత్రం హ్యాపీగా ఉండగలరా? ఇష్టం లేని లైఫ్ పార్ట్నర్తో మానసికంగా శారీరకంగా చస్తూ బ్రతుకుతుంటే ఆడవాళ్ళకి నిత్యం నరకంగా అనిపించదు? అంకుల్కి ఇంత చిన్న పాయింట్ తలకి ఎక్కట్లేదా? వెన్నెలాని కొడుతూ తీసుకువెళ్ళడం ఏమిటి? ఆంటీ ఎలా ఉన్నారు? ఖచ్చితంగా ఆంటీ అంకుల్ వల్ల ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. అసలు ఆంటీ మీద వెన్నెల మీద ఇంత పెత్తనం చేయడానికి అంకుల్కి ఏ రైట్స్ ఉన్నాయి? తాళి కట్టినంత మాత్రాన ఆంటీ ఆయన కాళ్ళ దగ్గర బానిసలాగా ఎందుకు ఉండాలి? కడుపున పుట్టినంత మాత్రాన తన జీవితాన్నే తండ్రి నాశనం చేస్తుంటే వెన్నెల ఎందుకు ఊరుకోవాలి? ఏడుస్తూ కూర్చోవడం ఎందుకు? ఎదురు తిరగకుండా ఏవేవో ఆలోచనలు. బాడీ ప్రెజెంట్, మైండ్ ఆబ్సెంట్. నాకు అసలు నేనేం చేస్తున్నానో నాకే అర్థం కాని పరిస్థితి. కార్ డ్రైవ్ చేస్తున్నాను కానీ అబ్జర్వేషన్ లేదు. ఒరే సూర్యా! సమీర్ గట్టిగా అరిచాడు. వాడి అరుపుతో ఈ లోకంలోకి వచ్చాను. కానీ అప్పటికే ఆలస్యమైపోయింది. మా ఎదురుకుండా హెవీ ట్రక్ చాలా స్పీడ్గా వస్తోంది. ఆల్మోస్ట్ మా కార్ని టచ్ చేయడానికి ఓన్లీ 2-3 స్టెప్స్ దూరంలో ఉంది. వెంటనే కార్ని పక్కకు తిప్పాను. ఫల్టీలు కొడుతూ దూరంగా వెళ్ళి పడింది. నా ప్రాణం ఎక్కడికి పోయిందో నాకే తెలియదు. కళ్ళు మూతలు పడుతున్నాయి, చీకట్లు కమ్ముతున్నాయి, అంతా చీకటి. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు. రెప్పలు తెరుచుకోవడం లేదు. బలవంతంగా కళ్ళు తెరవడానికి ట్రై చేస్తున్నాను. అతి కష్టం మీద చిన్నగా కళ్ళు తెరిచాను. వెలుగు చూడలేకపోతున్నాను. మళ్ళీ కళ్ళు మూసుకుని కాసేపు ఆగి మళ్ళీ కళ్ళు తెరిచాను. చుట్టూరా పరీక్షగా చూస్తున్నారు. నేను హాస్పిటల్లో ఉన్నాను, ఐసీయూలో. పల్స్ రేట్, బీపీ మిషన్ క్వీ క్వీ అని సౌండ్స్ చేస్తున్నాయి. నాకు ఆక్సిజన్ మాస్క్ పెట్టారు. సెలైన్ బాటిల్ ఎక్కుతోంది. వాటర్ డ్రాప్ డ్రాప్గా పడుతున్నట్టు ఎక్కడి నుంచో చిన్న సౌండ్ వస్తోంది. నర్సు నన్ను చూసి వెంటనే డాక్టర్కి ఇన్ఫామ్ చేసింది. డాక్టర్స్ వచ్చి నన్ను పరీక్ష చేసి he is all right, don't worry అని మా అమ్మతో చెప్తున్నాడు. నేను ఉన్న హాస్పిటల్, అక్కడ పనిచేసే నర్సులు, డాక్టర్స్ని చూస్తే అర్థమవుతోంది నేను ఇంకా అమెరికాలోనే ఉన్నాను అని. అమ్మా అని అతి బలవంతంగా 2 అక్షరాలు పలకడానికి ఎంత కష్టపడ్డానో. మా అమ్మ నా దగ్గరికి వచ్చి కళ్ళు పవిట కొంగుతో తుడుచుకుంటూ ఇక్కడే ఉన్నాను, ఏంటమ్మా అంటూ ఆప్యాయంగా దగ్గరికి వచ్చింది. అమ్మా నాకేమయ్యింది? చాలా తడబడుతూ ఒక్కొక్క అక్షరాన్ని కూడబలుక్కుంటూ అడిగాను. ఏమీ కాలేదు చిన్న, ఏమీ కాలేదు. నువ్వు అమెరికా వచ్చావా? నీకోసం ఎక్కడికైనా వస్తానురా, నీ మీదే ప్రాణం పెట్టుకున్నాం కన్నా. అమ్మా చాలా నొప్పిగా ఉంది. తగ్గిపోతుంది, తగ్గిపోతుంది నాన్న. ఏమైందమ్మా అసలు? సమీర్ ఎలా ఉన్నాడు? నా మాటకి అమ్మ సమాధానం చెప్పట్లేదు. మాట్లాడుకు, సైలెంట్గా ఉండు. వాడికి ఎలా ఉందమ్మా? బావున్నాడు. అర్జెంట్ పని ఉందని బయటికి వెళ్ళాడు. నువ్వు నిద్రపో. నా తల మీద ఆప్యాయంగా రాస్తోంది మా అమ్మ. అమ్మా వెన్నెల, వెన్నెల ఎలా ఉంది? మాట్లాడలేక మాట్లాడలేక తడబడుతూ తడబడుతూ మాట్లాడుతున్నాను. గొంతులో నుంచి నాకు మాట రావట్లేదు. సూర్య, నువ్వు ఎక్కువగా మాట్లాడకూడదురా, రెస్ట్ తీసుకో. అందరూ బాగున్నారు సరేనా? నువ్వు ఎవ్వరి గురించి దిగులు పడకు అంటూ మా అమ్మ నన్ను మాట్లాడనివ్వట్లేదు. నాకు కూడా మాట్లాడడం చాలా కష్టంగా ఉండడంతో సైలెంట్గా ఉండిపోయాను. ఇంతకీ ఏమైందిరా? సమీర్ బానే ఉన్నాడా?
అప్పుడే వెన్నెలకి పెళ్ళయిందా? సుబ్రహ్మణ్యం ఎగ్జైట్మెంట్గా అడుగుతున్నాడు. సూర్య కొంచెం వాటర్ తాగి మళ్ళీ చెప్తున్నాడు. మా ఊరు దాటి పక్క ఊరు కూడా వెళ్ళని మా నాన్న అమెరికా వచ్చాడు. ట్రాన్స్పరెంట్ మిర్రర్లో నుంచి నన్నే చూస్తున్నాడు. చెప్పలేనంత ఆశ్చర్యం. నాకు యాక్సిడెంట్ అయిందని తెలిసి అమ్మా నాన్న ఇద్దరు అమెరికా వచ్చారా? నేనంటే ఇంత ప్రేమ వీళ్ళిద్దరికీ. నా కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి. చాలాసేపటి తర్వాత నాన్న లోపలికి వచ్చారు. నా చెయ్యి పట్టుకుని పక్కనే కూర్చున్నారు. నేను లేవడానికి ప్రయత్నించాను, కానీ లేవలేకపోతున్నాను. కొంచెం కళ్ళు తిప్పి చూస్తున్నాను ఆయన వైపు. మా నాన్న కళ్ళల్లో కన్నీళ్ళు. ఏమైంది నాన్న అన్నాను నేను అతి కష్టం మీద. ఏమీ లేదు సూర్య, మాట్లాడకు, ఏమీ కాదు, ఇంటికి వెళ్ళిపోదాం అంటూ ఆప్యాయంగా నా తల నిమురుతుంటే ఆయన కళ్ళల్లో చిన్న మెరుపు. నాన్న, సమీర్కి ఎలా ఉంది? మా నాన్నని అడిగి చూశాను, ఆయన అయినా ఏదో ఒకటి చెప్తారని. బానే ఉన్నాడు లేరా, ఇప్పుడు అవన్నీ ఎందుకు, మాట్లాడకు అంటూ నాకు మాట్లాడే అవకాశం ఆయన కూడా ఇవ్వకుండా ఇప్పుడే వస్తాను నాన్న అంటూ బయటికి వెళ్ళిపోయారు. సమీర్ గురించి ఎన్నిసార్లు అమ్మని నాన్నని అడిగినా ఎవ్వరూ సమాధానం చెప్పట్లేదు. నాకు డౌట్గా అనిపిస్తోంది, వాడికి ఏమైనా జరిగి ఉంటుందా? నేను స్పృహలోకి వచ్చి 3 రోజులవుతోంది. అమ్మా నాన్న నాతో సరిగ్గా మాట్లాడట్లేదు. మందులు వేస్తోంది, టైం టు టైం ఫుడ్ పెడుతోంది, రెస్ట్ తీసుకోమంటోంది, అంతే బయటికి వెళ్ళిపోతుంది. అలా అలా మరొక వారం రోజులు గడిచిపోయింది. నేను చిన్నగా లేచి కూర్చుంటున్నాను. మనసులో ఒక్కటే ఆలోచన, వెన్నెల ఎలా ఉంది, నా గురించి ఏడుస్తూ ఉంటుంది. వెంటనే ఇండియా వెళ్ళాలి, తనని కలవాలి. అసలు సమీర్ ఏమయ్యాడు, కనిపించట్లేదు. వాడికి నిజంగా ఒంట్లో బాగుంటే నన్ను వచ్చి కలిసేవాడు కదా. ఒకవేళ వాడికి ఏదైనా జరిగి ఉంటుందా? అలా నేను ఆలోచిస్తూ ఉండగానే మా అమ్మ రూమ్లోకి వచ్చి నాకు మెడిసిన్స్ ఇస్తోంది. అమ్మా, సమీర్కి ఏమైందో నిజం చెప్పు. వాడు బాగున్నట్లయితే ఇప్పుడు నన్ను చూడడానికి ఖచ్చితంగా వచ్చేవాడు. నిజం చెప్పమ్మా నిలదీసి అడిగాను. ఏం చెప్పాలిరా నీకు, సమీర్ చనిపోయాడు. వాట్? ఏంటమ్మా, ఏం మాట్లాడుతున్నావు? అమ్మ చెప్పింది విని షాక్ అయిపోయాను నేను. నీకు మేజర్ యాక్సిడెంట్ జరిగింది సూర్య, స్పాట్లోనే సమీర్ చనిపోయాడు. సమీర్, సమీర్, అమ్మా నిజమా? నిజంరా, ఇలాంటి విషయాలు జోక్ చేస్తానా? అమ్మా, నా వల్లే కదా, నా వల్లే కదా సమీర్కి ఇలా జరిగింది. వెంటనే వెంటనే వాడిని చూడాలమ్మా. చేతికి ఉన్న సెలైన్ పీకేశాను. సూర్య, ఏమిటి ఈ ఆవేశం, పిచ్చి పట్టిందా? అమ్మా, వాడు నా బెస్ట్ ఫ్రెండ్, నేను వాడిని చూడాలి. చిన్న పిల్లాడిలా ఏడుస్తున్న నన్ను పట్టుకుని, సూర్య చనిపోయి 2 ఏళ్ళవుతుందిరా, ఇప్పుడెక్కడికి వెళ్ళి చూస్తావు?
ఆ రోజు మా అమ్మ అన్న మాటలు నాకు చెప్పలేనంత ఆశ్చర్యంగా అనిపించాయి. స్టాచ్యూలాగా నమ్మలేనట్లు నిలబడిపోయాను. అవునరా, నువ్వు 2 ఏళ్ల నుంచి కోమాలో ఉండిపోయావు, చచ్చి బ్రతికావురా నువ్వు. మా అమ్మ ఏడుస్తోంది. నాకు పిచ్చెక్కిపోయింది. అప్పుడు నన్ను నేను గమనించుకున్నాను. విపరీతంగా పెరిగిన గెడ్డం, వెయిట్ మొత్తం తగ్గిపోయి సన్నగా ఉన్న నా శరీరం, క్యాలెండర్లో డేట్, ఉన్న చోటనే అలా కూర్చుండిపోయాను. బ్రెయిన్ పనిచేయట్లేదు. సూర్య, ఈ 2 ఏళ్లుగా కంటి మీద కునుకు లేదురా మాకు. మీ నాన్నని చూసావా? నీ మీదే ప్రాణాలు పెట్టుకుని బ్రతుకుతున్నారు. చిన్న పిల్లాడిలా నిన్ను ఈ 2 ఏళ్ళు కాపాడుకున్నాం సూర్య మేము. అమెరికా నుంచి ఒకరోజు ఫోన్, మీ అబ్బాయి సూర్య యాక్సిడెంట్లో చనిపోయాడు అంటూ. ఆ వార్త విన్న మరుక్షణం నేను మీ నాన్న గుండెలు పగిలేలా ఏడ్చాన్రా. ఎన్నో వ్రతాల నోముల పంటరా నువ్వు. నువ్వు లేని జీవితం ఊహించుకోలేకపోయాము. చచ్చిపోవాలనిపించింది. ఇంకొక్క రోజు మాకు ఇన్ఫర్మేషన్ అందడం లేట్ అయినట్లయితే ఏడ్చి ఏడ్చి గుండె పగిలి ఈ పాటికి ఎప్పుడో చచ్చిపోయేవాళ్ళం. ఆ మర్నాడు రాంగ్ ఇన్ఫర్మేషన్, చనిపోయింది మీ అబ్బాయి కాదు అంటూ మరొక కాల్ రావడంతో ఊపిరి పీల్చుకున్నాము. కానీ మీ అబ్బాయి సూర్య కూడా సీరియస్ కండిషన్లో ఉన్నాడు, ఎప్పుడు ఏమవుతుందో తెలియదు అని మాకు వచ్చిన కాల్తో మా గుండెల్లో రైళ్లు పరిగెట్టాయి సూర్య. లేడు అనుకున్న బిడ్డ ఉన్నాడు అని ఆనందించాలా, ఏ క్షణం ఏమవుతుందో అని భయపడాలా? గుండెలు పిండేసే బాధని అనుభవించాంరా. ఏదైతే అదవుతుంది అని ఊర్లో ఉన్న పొలం ఇల్లు అమ్మేసి వారం రోజులు విశ్వ ప్రయత్నం చేసిన తర్వాత అమెరికా వచ్చాము. అప్పటికే నీ ఫ్రెండ్ సమీర్ అంత్యక్రియలన్నీ జరిగిపోయాయి. నువ్వు జీవశ్చవంలా పడి ఉన్నావు. నవ్వుతూ తుల్లుతూ తిరిగే నువ్వు ఊపిరి కూడా తీసుకోలేక కొట్టుకుంటుంటే చూడలేక నరకం అనుభవించాంరా. ఆస్తి మొత్తం పెట్టుబడిగా పెట్టైనా సరే నిన్ను బ్రతికించుకోవాలని ఎంత తాపత్రయపడ్డామో. భగవంతుడు మా బాధకి కరిగిపోయాడో ఏమో, నిన్ను మళ్ళీ మాకు తిరిగి ఇచ్చాడు. కళ్ళు తుడుచుకుంటూ అంది అమృత. అమ్మా, సమీర్ నా వల్లే కదా, నా వల్లే. వాడు చాలా మంచివాడు, నా వల్లే వాడికి. సూర్య నోటి నుంచి మాట రావట్లేదు. కన్నీళ్లు అలా వస్తూనే ఉన్నాయి. కన్నా ప్లీజ్, ఈ విషయాలన్నీ నీకు చెప్పకూడదని అనుకున్నాను, కానీ నువ్వు ఊరుకోవట్లేదు. నీకు స్పృహ వచ్చిన దగ్గర నుంచి సమీర్ ఏడమ్మా, సమీర్ ఏడమ్మా అని అడుగుతూనే ఉన్నావు. ఇలా ఎమోషనల్ అవ్వకు, నీకు మంచిది కాదు. అమ్మా, వాడు నా వల్లే కదా. కాదు కన్నా, కాదు, నీ వల్ల కాదు. మీ ఎదురుకుండా వచ్చిన ట్రాలీ డ్రైవర్ రాంగ్ రూట్లో వచ్చాడు. సీసీ కెమెరాలో అబ్జర్వ్ చేశారు పోలీసులు. నీ తప్పు లేదు కన్నా, నువ్వు రైట్ వేలో వెళ్తున్నావు. కావాలంటే నువ్వు బయటికి వచ్చాక ఆ సీసీ కెమెరా ఫుటేజ్ చూస్తే నీకు తెలుస్తుంది. ఆల్రెడీ ఆ డ్రైవర్కి శిక్ష కూడా పడింది. సూర్యాని దగ్గరికి తీసుకుంటూ ఓదారుస్తూ అంది అమృత. అమ్మా, మరి వెన్నెలా? ఏమోరా, నాకు తెలియదు. నీకు యాక్సిడెంట్ అయినప్పటి నుంచి మేము ఇక్కడే ఉన్నాం కన్నా. అయినా ఇంక నువ్వు ఆ అమ్మాయిని మర్చిపోవడమే మంచిది. ఎప్పుడో 2 ఏళ్ల ముందు మీ ప్రేమ ఇప్పటికీ ఆ అమ్మాయికి గుర్తుంటుందా చెప్పు? అప్పట్లోనే వాళ్ళ నాన్న పెళ్లి చేస్తాను అని గోల గోల చేశాడు. ఈ పాటికి ఆ అమ్మాయికి పెళ్ళైపోయి హాయిగా ఉండి ఉంటుంది. ఇంక నువ్వు ఆ అమ్మాయిని మర్చిపోకన్నా. వెన్నెల రూపము కళ్ళ ముందు కదులుతోంది. సూర్య, ఏ ప్రాబ్లం వచ్చినా ఎంతటి కష్టం వచ్చినా నా చెయ్యి వదలద్దు సూర్య అని తను అన్న మాటలు ఇప్పుడే అన్నట్లు వినిపిస్తూనే ఉన్నాయి నాకు. I love you సూర్య. ఇష్టం లేకుండా నీతో సెల్ఫీ దిగుతానా? సూర్య, ఎప్పుడు ఇండియా వస్తావు? నిన్ను చూడాలని ఉంది సూర్య. చాలా రోజులైంది కదా. మన ప్రేమ విషయం మీ ఇంట్లో రాగానే మాట్లాడు సూర్య. మనమిద్దరం మనకిద్దరు బాగుంటుంది కదా. సూర్య, నువ్వు నాకు ప్రెజెంట్ చేసిన చీర కట్టుకున్నాను, బాగుందా? నీకోసమే కట్టుకున్నాను, చాలా ట్రై చేసి. నువ్వెప్పుడెప్పుడు కాల్ చేస్తావా అని వెయిట్ చేస్తున్నాను తెలుసా? నీ కాంప్లిమెంట్ వినాలి, చూసి చెప్పు. ఏంటి సూర్య, ఈరోజు ఇంకా కాల్ చేయలేదు? నీ కాల్ కోసం వెయిట్ చేసే పిచ్చి వెన్నెల ఇక్కడ ఉందని మర్చిపోయావా? నువ్వు మర్చిపోయావు సూర్య కదా, నా మీద ప్రేమ తగ్గిపోయింది నీకు. ఏంటోరా, నైట్ ఎప్పుడెప్పుడు అవుతుందా అని అనిపిస్తోంది. చాలా చాలా మిస్ అవుతున్నాను నిన్ను. నీ ప్రాజెక్ట్ వర్క్ త్వరగా కంప్లీట్ అయిపోతే బాగుండు. I love you సూర్య. ఇలా వెన్నెలా మాట్లాడిన ప్రతి మాట చెవిలో గింగిరులు తిరుగుతోంది సూర్యాకి. తల పట్టుకుని గట్టిగా అరిచాడు. సూర్య, ఏమైందిరా? కంగారు పడింది అమృత. డాక్టర్స్ అక్కడికి వచ్చి సూర్య గట్టిగా అరుస్తుంటే అతన్ని కంట్రోల్ చేయడానికి నానా ప్రయత్నాలు చేస్తూ ఇంజెక్షన్ ఇచ్చారు. కాసేపటికి కళ్ళు మూతలు పడి అలాగే నిద్రపోయాడు సూర్య. సూర్య పరిస్థితి చూసి అమృత కళ్ళల్లో కన్నీళ్లు. కొడుకు బాధని చూడలేక విలవిలలాడిపోతోంది. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ చేసి చెప్పండి. ధన్యవాదాలు.